ఇది ఎవరిని టెస్ట్ చేయడానికి కాదు. ఇంతకుముందు కారులో వస్తున్నప్పుడు రకరకాల ప్రశ్నలకి ఆయన ఇచ్చిన జవాబులు ఎంత బాగున్నాయో అవి ఆయన గుర్తులేవు, నాకు తెలుసు. గుర్తులేవుగా? నాకు గుర్తులేవు. నేను ఊరికే అడుగుతా, నాకు ఏది వస్తే అది.
మీకు ప్రశ్న గుర్తుంటే అడగండి.
ఇప్పుడు దీని మీద మీకు మమకారం ఉందా? దీని మీద, ఈ క్లాత్ మీద?
లేదు,
ఇప్పుడు ఎవరైనా తీసుకుపోయినా ఏమనుకోరు.
నేనే ఇచ్చేస్తాను కదా.
<laughs> సో అన్ని సమస్యలకు కారణం ఏమిటి?
అహంకారం అంటే నేను బాడీ, మైండ్, మనసు నేను అనుకోవటమే అహంకారం.
అహంకారం.
ఈ బయట ఉన్నటువంటి వస్తువులు, వ్యక్తులు నావారు నావి అనుకోవటం మమకారం. అది అహంకారాన్ని కూల్చేస్తే సర్వ దుఃఖాలు కొలాప్స్ అయ్యాయి.
ఇప్పుడున్న ఈ కార్లు, బంగ్లాలు వీటిని చూస్తే హఠాత్తుగా మీకు ఏమనిపిస్తుంది?
ఇవన్నీ నశ్వరమైంది, మసైతే అని తెలుసు.
తెలుస్తుంది. ఎవరన్నా మీకు మొత్తం ఇచ్చేస్తా అంటే తీసుకుంటారా?
నా దేహం కావాలంటే శవాన్ని ఈ క్షణం ఇస్తానే కానీ ఈ ప్రపంచంలో నాకు ఏది అక్కర్లేదు.
ఇంకేది అక్కర్లేదు.
నాకెందుకు ఆ తలనొప్పి? ఏ కుక్క హాయిగా బతుకుతుంది అంత అన్నం తిని, దానికి గ్లాస్ లేదు, కంచం లేదు, ఏం లేదు. ఇప్పుడు నేను అంత హాయిగా ఉన్నాను. విశ్వాసం గల కుక్క, విశ్వాసం గల మనిషి,
<laughs> లోపల కుక్కకి మనిషికి ఏ తేడా లేదుగా?
ఏం లేదు.
ఏం లేదు.
మనిషికే విశ్వాసం తగ్గింది, ఆ కుక్క ఎప్పుడు విశ్వాసంగా ఉంది.
<laughs>
యజమాని ఎప్పుడు అది చంపదు, ఒక్క పూట అన్నం పెట్టినా ఏ హాని చేయదు.
అవును.
బాగుంది. తర్వాత అసలు ఏ ప్రశ్నలు ఉండవు. అదే
అదే ఈయన దగ్గర ఇప్పుడు ఏ ప్రశ్న అసలు.
ఏమి లేవు, ఏమి లేవు. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న ఆశ్రమాలను చూస్తే ఏమనిపిస్తుంది? ఆశ్రమాలను చూస్తే ఏమనిపిస్తుంది?
ఇది మిథ్యా స్వప్నము. కలలో నాకు వంద కార్ల ఫ్యాక్టరీ ఉంది అంటే కలలో వంద కా, అది చిన్న కళ. ఈ ప్రపంచం పెద్ద కళ.
అదే ఇప్పుడు ఆశ్రమాలకు వెళ్ళి ఎవరైతే వెళ్తున్నారో వెళ్ళడం కరెక్ట్ అంటారా, అవసరం లేదంటారా?
అంటే ఎల్కేజీ స్కూల్కి ఎల్కేజీ పిల్లలు వెళ్తారు, టెన్త్ క్లాస్కి టెన్త్ క్లాస్ వెళ్తారు, పిహెచ్డి పిహెచ్డికి వెళ్తారు. పిహెచ్డి పాస్ అయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు కదా,
ఇప్పుడు మీ మీ జర్నీలో ఎవరైనా పిహెచ్డి పాస్ అయిన వాళ్ళు కనిపించారా?
ఇంకోళ్ళు ఉంటే కదా,
పోనీ ఒక వ్యక్తిగా, ఒక శరీరంగా కనిపించారు.
ఇంకెవరు చూడం కదా.
అచ్చా.
నేను ఫస్ట్ పర్సన్ ఉంటేనే సెకండ్ పర్సన్, థర్డ్ పర్సన్ ఉంటాడు. యుగోనే కట్ అయిపోతే ఇంకేముంది?
ఒకవేళ ఏ సాధన లేకుండా ముక్తికి దారి ఉందా?
ఏ సాధన అసలు మోక్షానికి సాధనే లేదు.
లేదు.
బంధం తెంచుకోవటానికి సాధనలు చేయాలి. ఉదాహరణకి ఒక ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తున్నాడు, అతను స్వేచ్ఛగా ఉన్నాడు. వెళ్తూ వెళ్తూ కత్తితో ఆయన దగ్గర పొడి చేశాడు. వెంటనే పోలీసులు వచ్చి ఒక బేడీలేసి న్యాయమూర్తి గారిని తీసుకెళ్ళారు. అప్పుడు ఆ న్యాయమూర్తి గారు సంఖ్యలు వదిలేసి తీసేసి జైల్లో పెట్టమన్నారు.
ఇదిగో ఫోన్.
ఇప్పుడు సంఖ్యలు తీసేసి జైల్లో పెట్టారు, మళ్ళా జైల్లో పెట్టేశారు.
ఫ్రీ అయిపోయాడు. అవును అవును.
కానీ మానసిక సంఖ్యలు జై ఆ జైలు అధికారికి ఉంటాయి, న్యాయమూర్తి గారికి ఉంటాయి. ఆ మానసిక సంఖ్యలు ఎవరికి వాళ్లే తెలుసుకోవాలి.
తెంచుకోవాలి, ఇది ఎవ్వరు తెంచలేరు.
ఎవరు దేవుడు కూడా మార్గం చెప్తాడే కానీ ఎవ్వరు తెంచరు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ గురువులంతా గుంపుకు చెప్తున్నారు కదా, గుంపు గుంపు విముక్త అవడం అంటూ ఉంటుందా?
అదే ఇప్పుడు ఒక వ్యక్తి చెప్పాను కదా, ఒక ఇద్దరు దొంగలకి సంఖ్యలు వేసి జైల్లో పెట్టేశారు. సంఖ్యల్లో జైల్లో పెట్టేసి అతను వెళ్తున్నాడు, రే నువ్వు నా దగ్గరకు వస్తే నీ సంఖ్యలు ఇప్పుతాను రా అన్నాడు. అతను రాలేకపోతున్నాడు. ఈత నువ్వు నా దగ్గరికి వస్తే సంఖ్యలు ఇప్పుతాను అన్నాడు. ఇతను రాలేకపోతున్నాడు. అప్పుడు ఇద్దరిని ఇద్దరు ప్రార్థించాడు. అప్పుడు జైలు సూపరింటెండెంట్ వచ్చి సంఖ్యలు తీశాడు. ఒక సంఖ్యలతో బంధింపబడ్డవాడు ఇంకొక సంఖ్యలతో బంధింపబడి ఎలా విడుదల చేస్తాడు?
అవును, ఆల్రెడీ సమస్యలో ఉన్నవాడు ఇంకొకటి సమస్యలు తీర్చలేడు,
అట్లాగే నువ్వు బంధ విముక్తుడైన వాడే ఎంతమందినైనా విముక్తి చేయవచ్చు.
చేయగలడు. ఉమ్.
దీనికి చిన్న కథ ఉంది.
చెప్పండి.
ఒక మహారాజు దగ్గర ఒక పండితుడు ఉన్నాడు. ఆ పండితుడు నీ బంధాలన్నీ తీర్చేస్తాను రాజా అన్నాడు. నలభై రోజుల పాటు టైం పెట్టాడు. ఆయన ఒప్పుకున్నాడు. ముప్పై తొమ్మిది రోజులు అయిపోయింది. రేపు పొద్దున్న సభలో సంఖ్యలు చెప్పకపోతే సంఖ్యలు జైలు శిక్ష పడుద్ది ఆయన తాతగారికి.
ఉమ్.
ఇంటికి వెళ్ళిన తాత మనోవేదంతో బాధపడుతున్నాడు. పొద్దున్నే వాళ్ళు పాండిత్యం ఉంది కానీ ఏం చేయాలో అర్థం కాలేదు.
ఉమ్. ఉమ్.
అప్పుడు అతను వెళ్ళి తండ్రి తాత బాధపడుతుంటే మనవరాలు వచ్చి, ఎందుకు తాత బాధపడుతున్నావంటే, ఏమి లేదమ్మా, ఇట్లా రాజుగారికి చెప్పాను, నలభై రోజులు భాగవతం వింటే ఏదో చెప్పాను, రేపు పొద్దున్నే దాన్ని క్లియర్ చేయకపోతే ఆయన దండన ఇస్తాడు, అందుకని మానసికంగా బాధపడుతున్నాను అన్నాడు. తాత నువ్వేం బాధపడకు, నేను చూసుకుంటాను కదా, రేపు రాజమందిరానికి నన్ను కూడా తీసుకెళ్ళండి. ఆ అమ్మాయి అంతా ఎనిమిది సంవత్సరాల పాప. తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత రా ఇతన్ని తాతనని పిలిచింది, దగ్గర రమ్మని. ఒక సేవకుని పిలిచి ఇతన్ని కట్టేయమంది అన్నమాట. కట్టేయమనేటప్పుడు కట్టేశాడు తాతగారిని. రాజుగారిని పిలిచింది, వినాల్సిందే కదా ఎవరైనా. రాజుగారిని పిలిచి, రాజుగారు మీ స్తంభాన్ని కట్టే పట్టేది, భటుల్ని కట్టేయమంటే కట్టేయలేదు. ఈమె తీసుకొని తాళ్ళు పెట్టి కట్టేశారు రాజుగారిని. ఇప్పుడు రాజుగారిని బంధ విముక్తం చేస్తా అన్నాడుగా తాతగారు. ఇప్పుడు మీరు తాతగారిని అడగండి, రాజుగారు అయ్యా తాతయ్య గారు తాతగారు నన్ను బంధ విముక్తం చేయండి అన్నాడు. ఆయన నేను కూడా బంధింపబడి ఉన్నాను కదా అన్నాడు తాతగారు.
ఉమ్.
ఇప్పుడు రాజుగారు మీదెళ్ళి అతను బంధించ బంధం నుంచి విముక్తిని అన్నాడు. రాజుగారు నేను మడికి ఎలా చేస్తాను, నేను బంధ విముక్తుని కదా అన్నాడు. ఇద్దరికి అర్థమైంది కదా బంధంలో ఉన్నవాడిని మోక్షం కోవటం ఎంత అజ్ఞానమో.
ఉమ్.
ఇప్పుడు మీకు అర్థమైంది కదా, నేను ఇప్పుతున్నాను చూడండి అని ఈ ఎనిమిది సంవత్సరాల పాప తాత కట్లు ఇప్పేసింది, రాజుగారు ఇప్పేసింది. అంటే ఒక అజ్ఞాని ఇంకొక అజ్ఞాన్ని బంధిస్తాడే కానీ జ్ఞా అజ్ఞాని నుంచి విముక్తి చేయలేడు.
విముక్తి చెయ్యడు. ఎంత చే ధ్యానం అంటూ ఉందా?
మనసు ఉంటే ధ్యానం ఉంది.
ఆహా.
మెలకువలో ధ్యానం చేస్తావు, గార్డెన్ నిద్రలో ధ్యానం చేసి చూస్తాను, లక్ష కోటి కోటి కోట్లు క్యాష్ ఇస్తాను ధ్యానం చేస్తే.
ఏంటిది మెల ధ్యాన్ని గాఢ నిద్రలో,
గార్డెన్ నిద్రలో చేయాలి. ఒక పిరమిడ్ కడతావా, కోటి కోట్లు క్యాష్ ఇస్తాను గార్డెన్ నిద్రలో. ఒక చర్చి కట్టుకుంటావా, కోటి కోట్లు క్యాష్. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా, కోటి కోట్లు క్యాష్. ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా, కోటి కోట్లు.
గాఢ నిద్రలో.
గాఢ నిద్రలో చేస్తా అంటే నీకు ఎందని ఇస్తాడు.
గార్డెన్ నిద్రలో మాత్రమే.
మరి తాతయ్య మెలకువతో ఉండి కూడా గాఢ నిద్రలాగా ఉండాలంటే ఎలాగా మళ్ళీ?
ఆహాహా, అసంభవం,
ఇప్పుడు మీరు అలా ఉన్నారుగా,
అసంభవం. మనసు వచ్చిందంటే డూయింగ్ ఉంటుంది, కానీ ఆ స్థితిలో ఉంటాడు అన్నమాట.
డూయింగ్ అంతే.
అంటే మరీ ఇంత దుఃఖం కాకుండా తక్కువ దుఃఖం ఉంటుంది.
దుఃఖం లేదు శరీరపరంగా
దుఃఖం ఏదైనా గాయం అంటూ ఉంటుంది, కానీ మనసు అనేది పనిచేసిన తర్వాత నీకు అక్కడ ధ్యానం ఉంటుంది. ఇప్పుడు కర్మ ఉంది, కర్మ నేను కావాలంటే కర్మని వాడుకుంటా, మనసుని.
అంతే.
మనసు అంటే కర్మ, కావాలంటే తీసేసుకుంటా. నేను కర్మకి యజమానిని, ఆత్మ.
ఓకే, అంటే మీ ఎరుకలు
నా ఆజ్ఞలో కర్మ జరుగుతుంది, లేకపోతే మానేయమంటే మానేస్తుంది,
ఓకే ఓకే అంటే కర్మల ఆజ్ఞలోకి మీరు వెళ్ళరు, మీరు అనుకుంటే చేస్తారు.
అంతే. ఇప్పుడు ఆరు నెలలు తలుపులు వేసుకుంటే నాకు అక్కర్లేదు. అదే ఒక సీఎం కాదు, తలుపులు వేసుకుంటే కుదరదు. ఏం సంబంధం, తలుపులు వేసుకుంటే కుదరదు, ఫోన్ లేకుండా కూడా.
<laughs>
గడ్డం ఎందుకు పెంచారు? గడ్డం
గడ్డాన్ని అడగండి.
అయినా అది వేరే పెంచలేదు, అదే పెరిగింది.
అది తెలుసులే. అరే ఆయన ఆన్సర్ కావాలి నాకు.
తాతయ్య ఎన్నో రకాల వస్త్రాలు రంగులు ఉన్నాయి కదా, మీరు ఇది ఎందుకు వేసుకుంటున్నారు?
నేను వేసుకోలేదు కదా ఇది.
అంటే ఈ రంగుది.
ఇప్పుడు తీసేసి తెల్లదేయండి, నల్లదేయండి.
ఓకే ఓకే,
ఆయనకేం లేదు,
అది ఎర్రది కాషాయం తెల్లది నల్లదని చెప్పలేదు కదా.
ఎవరో ఇచ్చారే వేసుకున్నారు అంతే
ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు కాబట్టి తీసుకున్నాడు అంతే అంతే.
అంతే. ఎప్పుడు ఇదే డ్రెస్ ఇంట్లో ఉంటాను.
అయినా ఇది అసలు కాషాయం ఇది చెప్పగలిదా?
లేదు, చెప్పలేదు చెప్పలేదు.
ఇది నలుపు అని చెప్పిందా? ఇది చెప్పిందా?
ఇవన్నీ నేను అనుకుంటున్నా, నేను అనుకుంటున్నా.
మనసు చెప్తుంది.
అవును.
నువ్వు అనుకో, నీ మాట అంతే.
మాయ ఉందా? మాయ
మాయ ఉన్నది అన్నప్పుడు మాయ ఉంటుంది.
మాయని నిర్వచించాలంటే మీ అనుభవం నుంచి ఎట్లా చెప్తారు? అంటే what is it?
Mind ఒక single thought, first thought is the Maya.
Okay, మాయ లేదు.
గాఢ నిద్రలో నో మైండ్ కాబట్టి అవాంగ్ మానస గోచరం.
అవును అంతే.
గాఢ నిద్రలో మాయ లేదు కదా, అంతే. సింగిల్ థాట్ కూడా లేదు కదా. నువ్వు ఎక్కడ పడుకున్నావు లేదు కదా. నీ పేరేది, నీ ఏజ్ ఏది, నీ ఎక్కడ స్పేస్లో పడుకున్నావు, టైం అండ్ స్పేస్ లేదు. మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఐడెంటిటీ? మైండ్ స్టార్ట్ అయింది, సృష్టి. ఈ సృష్టిలో అద్భుతమైంది ఏంటంటే మెలకువలు ఉన్న ప్రపంచము గాఢ నిద్రలో అదృశ్యమవుతుంది. గాఢ నిద్ర నుంచి లెగవనే భూమి, సూర్యుడు, చంద్రుడు, సముద్రాలు ఇంత కనిపిస్తుంది. ఇంతకన్నా అద్భుతం ఈ సృష్టిలో ఏముంది?
మరి అవన్నీ బాగానే ఉన్నాయి కదా తాత, మంచి సూర్యుడు కనబడితే బాగుంది కదా,
బాగుందయ్యా. ఆ భూమి
పక్షులు ఇవన్నీ పచ్చని చెట్లు.
ఆ ఈ చర్మం ఉన్నప్పుడే బాగుంటాయి.
ప్రతి ప్రాణికి చర్మం తీసేస్తే ఏది బాగోవు. ఆకు ఆకుగా ఉంటుంది, అది ఎండిపోతే తగలబెడతారు.
అవును.
పండు పండుగా ఉంటుంది, బాగుంది యాపిల్ పండు తిన్నాము, కింద వచ్చేటప్పటికి మలం.
అంటే ఏ మమకారం లేకుండా ఉపయోగించుకోవచ్చా లేదా అనేది ఆమె అడుగుతున్న ప్రశ్న.
అంటే
ఇప్పుడు చెట్టు చెట్టు ఉంది,
అంటే ఇప్పుడు ఇవన్నీ ఎలా ఉన్నాయి అలా వాటిని చూస్తూ ఆస్వాదిస్తూ వెళ్ళొచ్చా?
నేను నేను కరెక్ట్గా పెడతాను,
నీవు వాటిని చూస్తూ ఆస్వాదిస్తూ పోతే అవి లేనప్పుడు నీకు దుఃఖం వస్తుంది.
వస్తుంది.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు వినాలని ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన లేనప్పుడు దుఃఖం వస్తుంది.
ఉమ్.
ఏ దుఃఖాలతోటి ఏ కర్మలతో సంబంధం లేకుండా నాకు నేను ఆనందంగా ఉన్నప్పుడు ఇవన్నీ పంచేంద్రియాలకు గోచరించే కదా. పంచేంద్రియాలకి మనసుకి అతీతంగా నేను నేను ఆనంద స్వరూపనైనప్పుడు వాటితో నాకు విలువ లేదు. ఎప్పుడైతే పంచేంద్రియాలతో సంబంధం పెట్టుకున్నావో ఆ విషయాలు లేనివో నీకు దుఃఖం వస్తుంది.
అయితే ఇవన్నీ అల్పకాలిక సంతోషాలు అంటారు.
ఏ ఏది
క్షణిక సక్కువ
క్షణికం. అవును.
అవసరం కోసం వాడుకోవడం ఉందా?
వాడుకోండి, ఇది డిస్టా ఇద్దని వాడుకోండి.
అంతే.
భార్యాభర్తలు కూడా పెళ్లి చేసుకోండి, నేను ఆత్మ ఆత్మని పెళ్లి చేసుకోండి.
అవును. ఉమ్.
ఈ శరీరం ఏ క్షణమైనా మసవుతుంది, ఈ క్షణం ఏ శరీరం మసవుతుంది. బిడ్డలను కూడా కనండి, ఈ బిడ్డల్ని కన్న కానించి ఆ శరీరం ఏదోసారి చనిపోతుంది. ఇది గుర్తుంచుకోండి. ఏ కర్మ లేకుండా ఉన్న ఆత్మ మోక్ష వస్తువు. నీ కర్మ నిన్ను తెలియనీయకుండా లాగేస్తుంది, బంధిస్తుంది.
మిమ్మల్ని మిమ్మల్ని ఎవరు
అంటే అంటే మనసు దానికి తాడు లేదు, అనంతమైన తాడు, ఆకారం లేదు. తాడు ఏంటంటే మనస్సు.
మనస్సు మిమ్మల్ని ఎవరన్నా లాగారా మళ్ళీ మాయలోకి ఈ మధ్యన?
ఆకారం లేని
అట్లా ప్రయత్నం చేశారా?
లాగుతుంది కానీ ఇది పడదు కదా.
ఎట్లా ఎట్లా ప్రయత్నం చేస్తారు మిమ్మల్ని లాగడానికి?
తాడు తాడుని తీసుకొని ఏనుగు లాగితే ఏనుగు లాగి మిమ్మల్ని లాగి పారేస్తుంది. బలమైన బలహీనుడు బలవంతుణ్ణి లాగలేడు, బలవంతుడు బలహీనుడిని లాగగలడు. ఈ ప్రపంచం అంతా వాడుకుంటుంది. ఒక వ్యక్తిది ఎక్కడైతే బల వీక్నెస్ మైండ్ ఉందో స్ట్రాంగ్ మైండ్ని వాళ్ళని క్యాచ్ చేసుకుంటూ ఉంటారు ఈ మైండ్. అందుకనే జాతకాలు, యజ్ఞాలు, పూజలు, జపాలు, చేతబళ్ళు, ఈ రకరకాలు వచ్చేసాయి.
అల్పకాలికమైన.
దేవుడు లేదా భగవంతుడు శరీరమా, లక్షణమా, స్వరూపమా, ఏమిటది?
స్వరూపం దేవుడు
అచ్చా, దాన్ని ఎట్లా నిర్వచిస్తారు?
అనిర్వచనీయం.
అనిర్వచనీయం.
తాతయ్య, నాలో ఏమైనా కల్మషం ఉందా?
నువ్వు చూసుకో, నేను వెళ్ళి లోపలికి కలమంటే నాకు తలంపు ఎందుకు,
తలపు లేదు.
నేను ఎందుకు వేసుకోవాలి?
అరే నేను ఆయన నాకు ఎంజాయ్ చేస్తున్నా, నువ్వు ఏమైనా చేసుకో.
కావాలని అడిగాను. ఓకే, నో చెయ్యి. తాతయ్య, ఇప్పుడు మీరు శరీరం వదిలేయాలని అని
రుచి ఉందా? రుచి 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 పట్
రుచి నాలిక్కు ఉంటుంది,
అట్లా. ఇప్పుడు ఇది రుచి ఉందా లేకపోయినా మీరు తాగడం మాత్రం ఉంటుంది.
నాలికకు.
దీంట్లో నీళ్లు మజ్జిగ పోసిన తాగేస్తా,
అదే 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 ఇది ఇదే ఇదే అని ఏమి లేదు.
పాలు నీళ్లు.
తాతయ్య, చాయిస్లెస్ అవేర్నెస్, ఏది ఎలా ఉందో అలా తీసుకోవడం.
చాయిస్లెస్ అవేర్నెస్, పరిపూర్ణమైన వ్యాఖ్య ఇది. ఆలోచన నుంచి ముగింపెట్లా
ఆలోచన నేను కావాలని తెచ్చుకున్నా, లేకపోతే మూసేస్తానంతే.
అంతే.
షాపు యజమాని షాప్ తెరుస్తాడు, అర్జెంట్ అయితే సాయంత్రం తాళం వేసేసుకుంటా, లేకపోతే అర్జెంట్లో అరగంట తాళం వేసి ఇంటికి వెళ్ళిపోతాడు.
ఏ బాధ ఉండదు.
నా కంపెనీ ఉంది, నాకు ఈ కంపెనీకి వెళ్ళకపోయినా నాకు జీతం వస్తుంది, ఎందుకంటే ఈ కంపెనీకి యజమాని కాబట్టి, బాస్ కాబట్టి వాళ్ళకి జీతాలు రావు. అట్లాగే పెద్ద పెద్ద కంపెనీ ఏమన్నా వాళ్ళు కర్మలు చేయాల్సిందే. జ్ఞానికి ఒక్కడే కర్మ చేసే అధికారం, మానే అధికారం ఉంటుంది. కర్మ చేయుటకు నాకు అధికారము కలదు, కర్మ మానుటకు నాకు అధికారము కలదు.
కరెక్ట్, అంతే
కర్మ చేసినందువల్ల నాకు ఈ ప్రపంచంలో లాభము లేదు, కర్మ మానేసినందువల్ల నాకు నష్టము లేదు.
అంతే. చాలా రోజుల తర్వాత ఇంత స్పష్టమైన, అంటే డబ్బు మీద మమకారం లేని వాడికి డబ్బు ఉంచుకునే హక్కు ఉంటుంది అన్నాడు ఒకడు.
హ్మ్.
నేను చాలా రోజుల తర్వాత విన్నప్పుడు నేను ఆశ్చర్యపోయినా, అంటే ఎట్లా డబ్బు మీద మమకారం లేదు కాబట్టి సరిగ్గా వాడబడుతుంది.
హ్మ్.
చూడు ఎంత బాగుంది అసలు.
అయితే
అంతే కదా, అప్పుడు అవసరం మేరకే వాడుతుంది, అక్కడ ఉంటుంది అంతే. అది
ఇప్పుడు తాతయ్యకి తను చెప్పేది ఎంతో మంది వినాలని కూడా లేదు.
లేదు, అలా అసలు ఎవరూ లేరు, అంతే అంతే.
అడిగినాం కాబట్టి చెప్తున్నారు.
అది ఆయనకి ఏదో ఏదో ఈ క్షణం అట్లా అనిపించి ఇంకా లాస్ట్ ఒక రెండు మూడు పిచ్చి ప్రశ్నలు.
లేదంటే ఎవరు సవాల్ చావాలని అంతే కదా!
సో నిన్న రేపు వాటి గురించి ఏమైనా చెప్పండి.
మనసు మౌనంగా ఉంటే జగత్తు లేదు. నిన్న అని ఆలోచన వస్తే ఉన్నది, మళ్ళీ ఆలోచన అయిపోతే నిన్న లేదు. రేపు అని ఆలోచన వస్తే రేపు ఉంటుంది. రెండు ఆలోచన లేకపోతే ఉన్నది వర్తమానం, ప్రజెంట్.
అంతే, ప్రజెంట్ ప్రజెంట్ వర్తమానంలో మీరెవరు?
సుమ్మాయుధం
సుమా
అది తమిళ్ కదా,
అంటే
ఊరకుందని
సుమ్మ ఊరకు
ఊరకుండా అంటే
చెప్పద్దు,
ఊరికే చెప్పొద్దు, అది
అచ్చా అచ్చా ఓకే.
చెప్పకూడదు. అది అంటే ఇప్పుడు నేను ఎక్కడి నుంచి అడుగుతున్నంటే నా రకరకాల వాంగ్మయాల నుంచి నేను ఏదో పిచ్చి ఎతుకులాడుతున్నా,
తెలుసు, అర్థమవుతుంది. ఇంకోటి, నువ్వు ఇలా అడగాలంటే కూడా ఇలాంటి వ్యక్తి ఉంటేనే అడగగలవు.
నేను మళ్ళీ నాకు ఈ అవకాశం రాదు, అడగలేను అడగలేను అడగలేను.
ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళని అడగలేవు ఇవి. ఎందుకంటే హిందీ భాష వచ్చిన వాళ్ళతోనే హిందీలో మాట్లాడుతావు, వేరే భాష వాళ్ళతో ఎలా మాట్లాడుతావు?
బాగుంది, ఇంకొక మూడు నాలుగు చూద్దాం. ఇప్పుడు అటు ఊరికి తెలుసు అయినప్పుడు అడుగుతున్నా, దేని మీద మమకారం లేదా? నిజముగా, ఫిలసాఫికల్గా కాదు, నిజముగా దేని మీద మమకారం లేదా? సరే అనే అనే ప్రకృతి పరంగా చూస్తే మీ శరీరం ఉన్నట్టే చెట్టు ఉన్నది, కార్లు బంగ్లాలు మనిషి తయారు చేసిండు, నేను దాన్ని పక్కకు జరుపుతున్నా. అంటే మనిషి తయారు చేసిన దాన్ని పక్కకు జరిపి ప్రకృతి పరంగా ఉన్నవి ఏవైతే ఉన్నాయో వాటిని చూసినప్పుడు కూడా మాయ అనిపిస్తుందా?
అది పక్కా మాయ కదా.
అచ్చా,
ఎందుకంటే అది కర్మ. అంటే ప్రకృతి ప్రకృతి ఉన్నది, కానీ ప్రకృతి కన్నా నువ్వు గొప్ప యజమాని అనమాట ఆత్మ.
నేను సరిగ్గా అడగలేకపోయినా మళ్ళీ అడుగుతా. ప్రకృతిలో మీరు భాగమై ఉన్నారా, అన్యముగా ఉన్నారా?
ప్రకృతి నాకన్నా భిన్నంగా లేదు,
లేదు, మీరు అందులో మీకు భిన్నమై లేదు. ఓకే,
నేను ఆత్మ, మనసు నాకన్నా వేరుగా లేదు, శరీరం ఈ బట్ట నాకన్నా వేరుగా లేదు.
ద్వైతం ఉందా? ద్వంద్వం ద్వంద్వం ఉంది.
మనసుంటే ద్వైతము, మనసు లేకపోతే అద్వైతం.
మనసు లేకపోతే అద్వైతం అంటూ ఉంటుందా? చెప్పేవాళ్ళు లేకపోతే
చెప్పేవాడు అవాగ్మానస గోచరం దక్షిణామూర్తి.
అంతే. ఎప్పుడన్నా ఎవరన్నా అడిగితే చెప్పడానికి సాధ్యం కాదు ఏదన్నా తోచిందా మీకు? ఇది చెప్పడం సాధ్యమే కాదేమో అని అనిపించిందా?
మొదట్లో అనిపించింది కదా, లేకపోతే గురువుల దగ్గరికి వెళ్ళేవాడు కదా, ఇప్పుడు వెళ్ళలేదు లే కదా.
అచ్చా, అటువంటివి ఏదైనా ఉంటే చెప్ప. అచ్చా అచ్చా,
సాక్షాత్ ఇప్పుడు అక్కడ అయోధ్య కడుతున్నారు, ఇప్పుడు శ్రీరాముడు వచ్చి ఎదురుగా నేను సశరీరంతో కూడా అవసరం లేదన్నమాట.
అవసరం లేదు.
లెక్కల మాస్టారు రెండు రోజులు నాలుగు అని స్టూడెంట్కి చెప్తే స్టూడెంట్ రెండు రోజులు ఐదు అని సమానం చెప్పాడు. అప్పుడు మాస్టర్ ఒక దెబ్బేసి శిష్యుడికి లెక్కల పుస్తకం ఇచ్చి ఇంటికి వెళ్ళి హోంవర్క్ రాసుకో అన్నాడు. ఈయన వెళ్ళి మరుసటి రోజులో రెండు రోజులు ఐదు, రెండు రోజులు ఐదు అన్నాడు. ఓ మాస్టర్ కొట్టి అమ్మో కాదు కాదు రెండు రోజులు నాలుగు, రెండు రోజులు నాలుగు, రెండు రోజులు నాలుగు అన్నాడు. మళ్ళా చెల్లించి రెండు రోజులు ఐదు, రెండు ఐదు అన్నాడు. ఈసారి రెండు సార్లు అన్నాడు. ఈసారి మరి అమ్మో మాస్టర్ కొట్టాడు కదా రెండు రోజులు నాలుగు, మళ్ళీ పక్కకి వెళ్ళింది రెండు రోజులు ఐదు అన్నాడు. మా కాదు కాదు మాస్టర్ చెప్పాడు రెండు రోజులు, ఇక పక్క అయిపోయింది, రెండు రోజులు నాలుగు అయిపోయింది, రూఢి అయిపోయింది, ప్రింట్ అయిపోయింది. పొద్దున్నే వెళ్ళారు మాస్టర్ గారికి, ఇదిగోండి మా లెక్కల పుస్తకం, అడగండి మాస్టారు, రెండు రోజులు నాలుగు అన్నాడు.
<laughs> మాస్టర్ నుంచి విముక్తి అయిపోయింది.
మాస్టర్ ఏమన్నాడు, గుడ్, నీకు నూటికి నూరు మార్కులు పడ్డాయి అన్నాడు. ఇక మాస్టర్తో పని లేదు, లెక్కల పుస్తకం పని. అహమాత్మ గుడాకేశ, ఎప్పుడైతే నేను ఆత్మనేనో ఇక భగవద్గీతతో పని లేదు, కృష్ణుడి దేహంతో పని లేదు.
ఒకవేళ వాళ్ళు వచ్చినా వాళ్ళ పని వాళ్ళది, మీ పని మీది.
ఇప్పుడు ఆయన కృష్ణుడు వచ్చి నువ్వు పని చేయమన్నా కూడా నాకు ఇష్టమైతే చేస్తా, లేకపోతే లేదు.
మీ ఇరవై మూడేళ్ల ఈ గత జీవితంలో ఎప్పుడన్నా ఎవరిదన్నా కాళ్ళు మొక్కాలనిపించిందా?
నేను చాలా మొక్కుతుంటాను ఇది దేహం,
అందరికి మొక్కుతారా, కొందరికి మొక్కుతారా?
ఆ సిచ్యువేషన్ అంతే.
దానికి కారణం ఏమైనా ఉంటుందా?
అహం కాదంతే, వాళ్ళు మొక్కుబోతుంటారు, అమ్మ నీలో ఉన్నది నాలో ఒకటే ఉన్నది, మీరు కించ తగ్గించబడకండి, మీలో ఉన్న సోల్ గుర్తు చేసుకోండి అంట అన్నమాట.
ఓకే. మీరు ఈ మధ్య ఎవరికైనా దానం చేశారా ఏదన్నా? అసలు దానం అంటూ ఉందా? లేదు.
అహంకారాన్ని దానం చేసేసి ఇంకేం లేదు.
నా నా ప్రశ్నలు అయిపోయినాయి, సెలవు, ఇంకేం లేవు, అంతే అయిపోయింది. ఇంకా ఇంక ఏం అడిగినా ఉత్తదే అదంతా
కర్తృత్వం ఉంటే ఉంటుంది దానము, కర్తృత్వం తీసేస్తే కట్టాలి.
అంతే దానం.
అన్ని పదార్థాలు వడ్డించనిస్తుంది, అణిగి మణిగి ఉంటుంది. ఏమీ వడ్డించనిస్తుంది, ఎగిరి ఎగిరి పడుతుంది.
కోహినూరు వజ్రం ఎక్కడో ఉంటుంది, గులకరాలు ప్రతి షాపులో అమ్ముతుంటారు.
చివరి ప్రశ్న ఇంతకుముందు అడిగిందే, చూద్దాం ఆ ప్రశ్న మీ జవాబులు మీకు గుర్తులేవు కాబట్టి మళ్ళీ చెప్తారేమో. బోధించడం వల్ల ఆత్మజ్ఞానం ఒకరిలో కలుగుతుందా?
అంటే శిష్యుడు శ్రద్ధతో వింటే కలుగుతుంది.
అచ్చా
అర్జునుడు శ్రద్ధతో వచ్చాడు, కృష్ణుడు శ్రద్ధతో చెప్పాడు, వివేకానంద శ్రద్ధతో వచ్చాడు, రామకృష్ణ పరమహంస శ్రద్ధతో చెప్పాడు, బుద్ధుడు అంగుళీమాలుడి దగ్గరికి వెళ్ళాడు, శ్రద్ధగా మారాడు, బుద్ధుడు చెప్పాడు.
చెప్పాడు, అది ప్రత్యేక సందర్భం.
వాల్మీకి నారదమహర్షి చెప్పాడు, వాల్మీకి మహర్షి. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ ఎవరికైతే శిష్యుడికి ఉందో ఆ శ్రద్ధ గురువు కనిపెట్టి గురువు వాళ్ళకి మాత్రం ఎక్కువ అవకాశం. అంతేగాని అక్కడ డబ్బు, కులము, మతాలు ఉండవు.
సో ఇప్పుడు గురువు అనే వ్యక్తి అనే దాన్ని మనం వ్యక్తిగా చూడాలా, జ్ఞానంగా చూడాలా? శక్తి వ్యక్తితో వ్యక్తి అనే రూపంతో సంబంధం లేదు,
జ్ఞానంగా చూడాలి అసలు వ్యక్తి. గురువు ఎవరంటే నీలో ఉన్న పరమాత్మ నువ్వని గుర్తు చేసేవాడే గురువు.
అంతవరకు నేర్పేవాడు కాదు.
అంతేగాని గురువు పాదాలు పట్టుకొని గురు సేవ కాదు. గొప్ప సేవ ఏంటంటే నాలో ఉన్న పరమాత్మ నన్ను తెలుసుకోవటమే గురు సేవ.
హ్మ్.
అట్లా
గురువు చుట్టూ తిరగటం కాదు.
హ్మ్.
అది గురువు ఆ కర్మచే ఈ కర్మచే అంటే అది బంధిస్తే గురువు కాదు, రాక్షసుడు.
ఇప్పుడు మీకున్నాయా తేడాలు ఆడా మగ అంటూ?
సర్వం కలిదం బ్రహ్మ. ప్రతి నామం రూపం కూడా పరమాత్మే. సముద్రంలో బుడగలు, నురుగు, అలలు ఆకారాలు ఉంటాయి. ఆ ప్రతి ఆకారం కూడా జలంగా చూస్తే బుడగ కూడా అది బుడగే. అట్లాగే ఈ జగత్తంతా కూడా పరమాత్మే. విశ్వం విష్ణు రూపాయ అనోరణీయాన్ మహితో మహ్యాన్. ఒక చిన్న ఎంటుకలో కోటి భాగం కూడా పరమాత్మే, హిమాలయ పర్వతం కూడా పరమాత్మ. ఇదంతా విభూతి యోగము.
విభూతి.
బహునాం జన్మనాం అంటే మానవుడు ఎన్ని కోట్ల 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 జన్మలెత్తి ఏదో ఒకనాడు తన యథార్థ స్వరూపాన్ని తెలుసుకున్నవాడు బహు దుర్లభ. ఇటువంటి ఈ ప్రపంచంలో బహు దుర్లభ, సాధారణ కాదు, చాలా చాలా కష్టం అటువంటి వ్యక్తి ఈ సృష్టిలో దొరకటం.
కోపం ఉందా మీకు? కోపం
కొట్టండి అందరు చెప్పు తీసుకుంటే.
<laughs> ఎందుకు లేదని
అంటే ఈ దేహం ఒకటి నేను అనుకున్నాను, అప్పుడు నన్ను తిట్టాది ఉంటుంది. ఈ దేహం డెడ్ బాడీ కదా, డెడ్ బాడీని తిడితే నాకేంటి, నాకేం సంబంధం?
అంటే అవసరం కోసం కూడా కోప్పడరా?
అసలు అవతల అవతల వాళ్ళ అవసరం కోసం కూడా నైంటీ నైన్ పాయింట్ అసలు కోపమే రాదు, చాలా ఏముండదు అసలు.
చిరాకు?
అసలు వాళ్ళు ఎంత ఇచ్చినా నాకు పాజిటివ్గా తీసుకుంటా. అంతే, అంత ఓర్పు కావాలి. చెప్పాను కదా, మీ ఇంటికి వచ్చి వంద సార్లు అమ్మ భిక్షాందేహిని అంటే వంద సార్లు తిట్టినా కూడా ఎద్దు పందన్నా మళ్ళా నోటోసారి వంద సార్లు తిట్టావు కదమ్మా ఇప్పుడన్నా అన్నం పెట్టాను. ఎందుకంటే జరిగినాయి కనుక. సౌపాడు ఆశ్రమం ఉన్నప్పుడు చెప్పు తీసుకొని కొడతానికి వచ్చారు, వైఫ్ ఇట్లా ఉంటే లంజాకడ నీ అమ్మందంగా అమ్మ నా బూతులు తిట్టారు. అప్పుడు ఇట్లా చిటికేస్తే సీఏలు వచ్చి అరెస్ట్ చేస్తారు. అయినా కూడా ఏం పట్టించుకోలేదు. ఇక వాళ్ళని దారికి తీసుకొచ్చేస్తే మళ్ళీ వాళ్ళే శిష్యులుగా మారి డ్రింక్ మారి మళ్ళా ఫ్యామిలీని కలిపి వాళ్ళు అట్లా వెళ్ళిపోయారు. ఒక షాప్ అద్దెకి రాకపోతే ప పదకొండు నెలలు ఇవ్వకపోతే అద్దె ఇవ్వకపోతే వదిలేశాను. ఇంకా అది ఇంకా లోపల ఆ షాప్ కావాలనుంది, నాకు అర్థమైంది. రెండు షాపులకు కట్టా, ఈ షాప్ కూడా తీసుకెళ్ళి నేనే రిజిస్టర్ చేసేసాను. వాళ్ళు లోపల గమనించాను, ఓ దీనికోసం ఉన్నాడని కమ్మేశాను.
శిష్యుడు గురువుకి జీవితకాలం సేవ చేయాలా లేదా అర్థమైతే వదిలేసి వెళ్ళిపోవచ్చా?
గురువు దగ్గర నేను ఎవడిని అని ఒక్క ప్రశ్న తీసుకొని దానికి జవాబు కోసం అక్కడి నుంచి వెళ్ళిపోవటమే ఉత్తమం.
అంతే. మరి ఇప్పుడు పొద్దస్తమానం గురువులకి ఊగిపోతూ శిష్యులు సేవ చేస్తున్నారు కదా, ఏమనిపిస్తుంది?
అంటే గురువు దగ్గర నువ్వు ఎంతకాలం ఉంటే అంత అజ్ఞానం పెరుగుతుంది.
దేవుడా! ఇప్పుడు తాతయ్య గురువులు వెళ్ళిపోయాక వాళ్ళ ఫోటోలు పెట్టి పూజించడం, జ్ఞాపకార్థంగా కార్యక్రమాలు చేయడం అవసరమా?
అజ్ఞానం అంతే, పూర్తిగా అజ్ఞానం.
అజ్ఞానం.
పోనీ ఆటలాగా చూడొచ్చా? ఆటలాగా చూడొచ్చా?
ఎందుకు అసలు నీకెందుకు నీ లోపల నువ్వు చూసుకోవటానికి?
నేను అంటున్నది మన గురించి కాదు.
అది కూడా తక్కువదే, నీ లోపల నువ్వు పోవటం ఉత్తమం అంతే.
అదే
కర్మని తగ్గించుకోవటానికి వచ్చి జీరో లెవెల్కి వెళ్తాను, కర్మని తగ్గించుకోవడం నుంచి మళ్ళా కర్మని నిరూపించుకోవటం.
అయితే ఇప్పుడు ఈ విధంగా చేస్తున్న కొందరు శిష్యులు ఉంటారు రకరకాల సంస్థలు. సో వాళ్ళని వాళ్ళ కృతజ్ఞత ఆ విధంగా తెలియజేసుకోవడం వరకే వాళ్ళు చేస్తున్నారని చూడాలి మనం అంతే.
కానీ గురువుకి అది తృప్తిగా ఉండదు.
అసలు గురువు అది ఎక్స్ప్రెస్ చేయరు.
శిష్యుడు తనలో ఉన్న ఆత్మ నాలో ఉన్న ఆత్మ ఒకటని తెలుసుకున్నప్పుడే గురువుకి నిజమైన గురువుకి ఇస్తుంది.
నేను చెప్పింది వినలేదు, మళ్ళీ సేమ్ అదే ఏదైతే వద్దన్నారో అదే చేస్తున్నారో అని అనుకుంటాడు గురువు. ఇప్పుడు
అనుకుంటున్నాను. అవును, నిజమైన గురువు ఎలా ఉంటాడని ఇతను చెప్తున్నాడు అంతే, మిగతా వాళ్ళతో ఆయనకు సంబంధం లేదు. నిజమది.
ఇంకా లోపల గురువు లేడు, శిష్యుడు లేడు. అహంకారం మనసుంటే గురువు శిష్యుడు ఉంటాడు, జీవుడు జగత్తు దేవుడు. ఇల్లు ఊహ, ఆ మైండ్నే కట్ చేస్తే మటాష్. గురువు లేడు, శిష్యుడు లేడు, పాపం లేదు, పుణ్యం లేదు, జన్మ లేదు, కర్మ లేదు, బంధం లేదు.
చిట్ట చివరగా ఒక్కటే మాట, దాని గురించి ఒక నిమిషం చెప్పండి, తర్వాత ఇక ఇక అడగను, ఇక జీవితంలో అడగను. తలంపు.
నేను అనే మనసే తలంపు. ఉదాహరణకి గుండు కొట్టించుకున్నాను. గుండు కొట్టించుకొని తిరుపతి వెళ్ళాను. తిరుపతి వెళ్తే గుండు కొట్టమన్నాను, మొత్తం కొట్టేశాడు ఆయన ఫ్రీ. అయ్యా బయటికి వెళ్ళి చూస్తే అద్దంలో ఒక తలంపు ఉంది, ఒక అంటే ఒక ఎంటుకు ఉంది. చూశాను వెళ్ళి, అయ్యా ఈ ఎంటుకు కూడా కొట్టు నాయన అన్నాను. గుండు కొట్టమన్నాను కదా, ఆ సరే అయ్యో స్వామి మర్చిపోయాను అని ఆ త ఆ ఎంటుకను కొట్టేశాడు. అంటే ఇక ఈ తలంపే నిన్ను దేవుణ్ణి కాకుండా చేస్తుంది. నీకు ఏ తలంపు లేనప్పుడు సాక్షాత్తు నువ్వు పరమాత్మ.
తలపుంటు లేకపోతే పరమాత్మ కరెక్టే, ఇంకేం లేదు, ఇంకా అంతే.
గుణాలు లేవు కదా, అది చెప్పేది కాదు కదా.
గుణాలు లేవు, నిర్గుణం, నిర్గుణం అంతే. ఏ గుణాలు లేవు అంతే, that's all.
కామం లేదు, క్రోధం లేదు, లోపం లేదు, మోహం లేదు, మాదం లేదు, మాత్సర్యం లేదు. దీనికి నేను చిన్నది చెప్పాను. ఇది తల్లి గర్భంలో, మీదు కాని తల్లి గర్భంలో శిశువుగా పుట్టినప్పుడు, ఒక నెల శిశువుగా అన్నప్పుడు నీలో కోరిక కలగలేదు. చాక్లెట్ కొనుక్కోవాలని కోరిక లేదు కదా, అంటే కామం లేదు.
లేదు
కామం లేనప్పుడు ఒక రూపాయి అమ్మని కానీ ఎవరి దగ్గర కానీ నువ్వు సంపాదించావుగా నెల పిల్లప్పుడు, అంటే కామం లేనప్పుడు ఆ వస్తువుతో పని లేదు, కామం.
లేదు
ఇప్పుడు ఆ చాక్లెట్ నువ్వు కొనుక్కొని దాచిపెట్టుకోలేదు కదా, అంటే లోపం లేదు. ఆ చాక్లెట్ అక్కడ నువ్వు లేదు కాబట్టి ఆ చాక్లెట్ పైన మోహం లేదు. మదం, నా దగ్గర ఒక చాక్లెట్ ఉందనే తలంపు లేదు కదా, అక్కడ నీకు మదం లేదు. ఎదుటి వాళ్ళని చూసి ఇంకొక పక్కన వాళ్ళ దగ్గర ఐదు చాక్లెట్ ఉన్నాయని వాళ్ళ మీద అసూయ లేదు. అంటే నువ్వు ఇంకోళ్ళని ఎదురు చూడలేదుగా, వాళ్ళ దగ్గర ఇంకో చాక్లెట్ రెండు చాక్లెట్ ఉంటే అంటే నీకు ఎదుటి నీకన్నా ఎక్కువ ఉన్నాయని అధికంగా ఉందని అసూయ లేదు. అషడ్ సింపుల్గా అషడ్ వర్గాలు అంతే.
అంతే,
తాతి
నువ్వు పురుషుడు అన్నప్పుడే వివాహం చేసుకుంటుంది, నేను స్త్రీ అన్నప్పుడే వివాహం చేసుకుంటుంది. గాఢ నిద్రలో ఇద్దరు ఆత్మస్వరూపులే.
ఇద్దరిది నిద్ర నిద్రే.
ఆ గాఢ నిద్రలో కోరిక లేదు, ఐడెంటి లేదు, అంటే ఎప్పుడు ఇద్దరు ఆనందంగానే ఉన్నారు.
ఐడెంటిటీ లేదు, నేను అనే
అటువంటి వ్యక్తులు పెళ్లి చేసుకున్నప్పుడు, పెళ్లి చేసుకున్న తర్వాత దాంపత్యం ఉంటుంది. దాంపత్యంలో నేను సుమంగళి అని చెప్పుద్ది మన మనసు, నేను దీర్ఘ సుమంగళి, భర్త చనిపోయానుకో నేను విధవరాలని చెప్పుద్ది మనసు. మరి నువ్వు పెళ్లి చేసుకోముందు నీవు గాఢ నిద్రలో భర్త అని కానీ బా సుమంగళి అని కానీ విధవరాలని తలంపు లేదు కదా, నువ్వు నో మైండ్ కదా, అది పెట్టుకున్న తలంపు.
లేదు, ఇవన్నీ మధ్యలో మధ్యలో అంటించుకున్నా. అవును.
కాబట్టి నువ్వు ఆత్మస్వరూపాన్ని నేనని, నేను ఆత్మస్వరూపాన్ని భార్యాభర్తలు ఇద్దరు తెలుసుకొని అది పరమార్థిక సత్యం తెలుసుకొని వ్యవహారంగా చేస్తే భర్త చనిపోయినా బాగా ఆనందంగా ఉంటుంది,
అంతే.
ఉమ్.
భార్య చనిపోయినా భర్త, ఎందుకంటే నేను ఆనంద స్వరూపాన్ని. సినిమాలో ఇద్దరు హీరో హీరో హీరోయిన్లు యాక్ట్ చేస్తారు. చేసినప్పుడు నూటి నూరు శాతము నేను చిరంజీవి, నేను జాతి లేక సుందరి, జగదేక వీరుడు. కానీ వాళ్ళ యాక్షన్లో ఎంత అటాచ్మెంట్ ఉంటుంది, నూటికి నూరు శాతం ఉంటుంది, ఒక్క సెకండ్ కూడా అది పోదు. కానీ లోపల ఎలా ఉన్నారు, నేను చిరంజీవిని, నేను శ్రీదేవిని.
ఉమ్.
అట్లాగే ఆ చిరంజీవి కూడా నేను ఆత్మను, ఆమె భార్య కూడా ఆత్మ అనుకున్నప్పుడు వాళ్ళకు కూడా ఈ సినిమా నటనలాగా ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఎవరికి
ఆశీర్వాదం ఉందా?
అంటే మనసు ఉన్నోళ్ళు అడుగుతుంటారు ఆశీర్వాదాన్ని. నేను ఆశీర్వదిస్తాను అహంకారం అంటే అది కూడా గురువు కాదు, మౌనం.
మీరు ఆశ మీరు ఆశీర్వదిస్తారు ఎవరన్నా?
ఎవరిని అడిగింది?
మౌనం ఇట్లా అంటారు అంతే ఎక్కువ. ఇక ఎవరో బాగా బాధపడుతుంటే ఇట్లా అంటారు పాంప్లెట్స్ యూట్యూబ్స్ అంటే వాళ్ళు బాధల్లో ఉన్నారు కదా, కరుణ అంతే.
<laughs> సరే సరే, will will కంక్లూడ్. సరే, thank you so much.